Discovery, Animal Planet లాంటి ఛానల్లో ఒక జంతువుని మరో జంతువు క్రూరంగా వెంటాడడం, వేటాడడం చూస్తున్నప్పుడు మనసు కదిలిపోతుంటుంది. అరెరే అని అనుకుంటాం. కానీ అది వాటికి ప్రకృతి ఏర్పాటు చేసిన నియమం. అలా ఒక జంతువును మరో జంతువు చంపకపోయినట్లయితే ఆహారం లేక చనిపోవాల్సి ఉంటుంది. అలా తన ఆహారం కోసం వాటిని చంపనట్లయితే వాటి పెరుగుదల అపారంగా పెరిగిపోతుంది. అప్పుడు మరో కొత్త సమస్య ఏర్పడుతుంది. అందుకే ఇన్ని లక్షల సంఖ్యలో జీవరాశులను సృష్టించిన ప్రకృతి వాటిని ఎలా నియంత్రించాలో కూడా నేర్పించింది. ప్రతి ప్రాణికి స్వయం పోషణతో పాటు సహజ శత్రువును ఏర్పాటు చేసింది. దానివల్ల వాటిలో బ్యాలెన్స్ ఏర్పడింది. ఎక్కడైతే ఈ బ్యాలెన్స్ లేకుండా పోతుందో అక్కడ వైపరీత్యం చోటు చేసుకుంటుంది. అదే పలు దేశాల్లో, పలు ప్రాంతాల్లో మనకు విచిత్రాలుగా కనిపిస్తుంటాయి. ప్రస్తుతం కెన్యాలో అదే పరిస్థితి నెలకొంది. అక్కడ ఇండియన్ హౌస్ క్రౌ అంటే భారతీయ కాకులు జనజీవితాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఎంతలా అంటే వీటిని చూడగానే జనం జడుచుకుంటున్నారు. ఎక్కడికక్కడ అవి దాడులు చేసి కనపడిన ఆహారాన్ని ఎత్తుకుపోతున్నాయి, ఇతర పక్షుల్ని చంపేస్తున్నాయి. అందుకే అక్కడి ప్రభుత్వం 10 లక్షల భారతీయ కాకులను చంపాలని నిర్ణయించింది. అంటే ఒక రకంగా kenya ప్రభుత్వం భారతీయ కాకులపై యుద్ధం ప్రారంభించింది. kenya వైల్డ్ లైఫ్ సర్వీస్ ఏం చెబుతుందంటే, ఎప్పుడో ఈ ప్రాంతానికి వలస వచ్చిన ఇండియన్ హౌస్ కాకులు అపారంగా పెరిగిపోయాయని, ఇవి గత కొన్ని దశాబ్దాలుగా అక్కడ నివసిస్తున్న ప్రజలను వేధిస్తున్నాయని తెలిపింది. దాంతో kenya వైల్డ్ లైఫ్ సర్వీస్ 2024 సంవత్సరం చివరి నాటికి kenya మొత్తం తీర ప్రాంతం నుండి 1 మిలియన్ కాకులను తొలగించాలని ప్రకటించింది. ఈ నల్ల కాకులు భారత్ సంతతికి చెందినవని చెప్తున్నారు. అవి 1940లో తూర్పు ఆఫ్రికాకు చేరుకున్నాయని స్థానికులు అంటున్నారు. అప్పటి నుంచి వాటికి సహజ శత్రువులు లేకపోవడంతో గణనీయంగా పెరిగిపోయాయి. రాను రాను ఇవి జనంపై దూకుడుగా మారుతున్నాయి. గుంపులుగా ఏర్పడి ఇళ్లపై దాడులు చేస్తున్నాయి. ఈ విదేశీ కాకుల కారణంగా తమ దేశంలో పక్షుల సంఖ్య బాగా తగ్గిపోయిందని kenya ప్రభుత్వం చెబుతుంది. వీటిలో పులుసుల బుడగలు, ఫైట్ కాకులు, మౌస్ రంగు సన్బర్డ్లు, వీవర్ బర్డ్స్, చిన్న ముదురు రంగు పక్షులు కూడా ఉన్నాయి. దీంతో వాటిని చంపేక తప్పదని ప్రభుత్వం నిర్ణయించుకుంది. వీటినే ఇక్కడ వారు సిలోన్ కాకి, కొలంబో కాకి లేదా గ్రే నెక్డ్ కాకులు అని కూడా అంటారు. ఈ కాకి చాలా పెద్దగా ఏమి ఉండదు, అలాగని చిన్నగా కూడా ఉండదు. దీని పొడవు దాదాపు 40 సెంటీమీటర్లు. మాంసం తినే నల్ల డేగ కంటే కొంచెం చిన్నగా ఉంటుంది. దీని ప్రత్యేకత దీని రంగు, తల, మెడ, ఛాతీ నలుపు రంగులో మెరుస్తూ ఉంటాయి. మెడ, ఛాతీ దిగువ భాగం లేత గోధుమ రంగులో ఉంటుంది. రెక్కలు, తోక, కాళ్ళు నల్లగా ఉంటాయి. అయితే ఈ రంగులు అవి నివసించే స్థలాన్ని బట్టి కొద్దిగా మారవచ్చు. వివిధ ప్రాంతాల ప్రకారం దాని ముక్కు మందం, దాని ఈకలు రంగులో స్వల్ప తేడాలు ఉండవచ్చు. ఈ కోవకు చెందిన కాకులు ప్రధానంగా దక్షిణాసియాలో కనిపిస్తాయి. ఇవి ప్రాథమికంగా నేపాల్, బంగ్లాదేశ్, భారతదేశం, పాకిస్తాన్, శ్రీలంక, మాల్దీవులు, దక్షిణ మయన్మార్, దక్షిణ థాయిలాండ్, ఇరాన్, దక్షిణ తీర ప్రాంతాల్లో కనిపిస్తాయి. 1897లో వీటి ద్వారా ఏర్పడిన ఇబ్బందుల మేరకు తూర్పు ఆఫ్రికా పోర్ట్ సుడాన్ కు ఓడల ద్వారా తరలించారు. అయితే వాణిజ్య నౌకల ద్వారా ఇవి ఆస్ట్రేలియాకు కూడా చేరుకున్నాయి. కానీ వాటిని గుర్తించిన అధికారులు ప్రస్తుతం అక్కడి నుంచి తరిమివేశారు.
ఇటీవల ఈ కాకులు ఐరోపాకు కూడా చేరుకున్నాయి. 1998 నుంచి నెదర్లాండ్స్ లోని హుక్ ఆఫ్ హాలాండ్ హార్బర్ పట్టణంలో కనిపిస్తున్నాయి. వేగంగా విస్తరించే ఈ పక్షులు అమెరికాలోని ఫ్లోరిడాలో, యెమన్లోని సోకోత్రా ద్వీపంలో నివసించాయి. అయితే అక్కడ ఉన్న ప్రత్యేక పక్షులకు హాని కలిగించకుండా ఈ కాకులను పూర్తిగా తొలగించారు. ఈ కాకులు తరచుగా గ్రామాల నుండి పెద్ద నగరాల వరకు ప్రతి చోట మనుషులు జీవించే ప్రాంతాల్లోనే నివసిస్తున్నాయి. ఈ కాకుల దాడుల కారణంగా kenya సముద్ర ప్రాంతాల్లో చిన్న స్థానిక పక్షుల సంఖ్య బాగా తగ్గిపోయింది. ఈ భారతీయ కాకులు చిన్న పక్షులు గూళ్లను నాశనం చేసి వాటి గుడ్లు, పిల్లలను తింటున్నాయి. కాకులే కాదు, ఇతర పక్షులు కూడా ప్రకృతిని సమతుల్యంగా ఉంచడంలో దోహదపడతాయి. అవి లేనప్పుడు బ్యాలెన్స్ పోతుంది. అడవిలో పక్షులు తగ్గిపోయినప్పుడు మొత్తం పర్యావరణం చెడిపోతుంది. కీటకాలు, ఇతర చిన్న జీవులు సమృద్ధిగా పెరుగుతాయి. వాటితో కొత్త సమస్యలు మొదలవుతాయి. అందుకే సృష్టిలో ప్రతి జీవి అవసరమే, దేనిని కాదనలేం. గతంలో ద్వీపదేశం సింగపూర్లోనూ ఇలాంటి సమస్య తలెత్తింది. 2001లో ప్రతి చదరపు కిలోమీటర్లో 190 తోడేళ్లు ఉండేవట. దాంతో ఇతర జంతువులపై వాటి అఘాయిత్యం అపారంగా పెరిగింది. దాంతో ఇప్పుడు వాటి సంఖ్యను తగ్గించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. పరిశీలించి చూస్తే ఈ సమస్య చాలా చిన్నదిగానే కనిపిస్తుంది. కానీ స్థానికంగా ఆ సమస్యను ఎదుర్కొనే వారికి మాత్రం బతుకు దుర్భరంగా మారిపోతుంది. మనుషుల సంఖ్య అపారంగా పెరిగినప్పుడు జనావాసాలు అడవులపై విస్తరిస్తాయి. దాంతో అడవిలో ఉండే జంతువులు జనావాసాల వైపు వస్తాయి. దాంతో జంతువులు మనుషులపై దాళ్లకు దిగుతాయి. ఉదాహరణకు అడపాదడపా మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఏనుగులు చేసే దాళ్ల గురించి చెప్పుకోవాలి. ఇవి కేవలం తమ ఆహారం కోసమేలా చేస్తుంటాయి. విధి లేని పరిస్థితుల్లోనే నీటి కోసం, ఆహారం కోసం తమ పరిధిని దాటుకుని వస్తాయి. దాంతో అక్కడ సమస్యలు ఏర్పడుతుంటాయి. ఒకప్పుడు పులుల సంఖ్య బాగా తగ్గిపోయింది. అయితే వాటిపై చూపిన ప్రత్యేక శ్రద్ధ కారణంగా మన దేశంలో వాటి సంఖ్య బాగా పెరిగింది. సాధారణంగా ప్రతి పులి తనకంటూ హద్దులు నిర్ణయించుకుంటుంది. సంఖ్య పెరిగింది కానీ అడవులు తగ్గిపోతుండడంతో అవి చేసే దాళ్లు సమస్యగా మారుతున్నాయి. తెలంగాణలో, మహారాష్ట్రలో సరిహద్దుల్లో ఈ సమస్య ఇప్పటికీ ఉంది. ఇక ప్రస్తుతానికి వస్తే కాకిని హిందువులు ఆధ్యాత్మిక పక్షిగా చూస్తారు. వాటిని తమ పితృదేవతలుగా భావిస్తారు. శ్రాద్ధ కర్మల సమయంలో వాటికి ప్రత్యేకంగా వండిన ఆహార పదార్థాలను పెడుతుంటారు. వాటిని చనిపోయిన తమ వారి ప్రతిరూపాలుగా భావిస్తూ పూజలు చేస్తారు. కాకులపై అనేక నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. ఇంటికి పక్షులు రావడం సాధారణ దృశ్యం. మనలో చాలా మంది దీన్ని పట్టించుకోరు. కానీ జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు కాకులు మనకు ఏదో సందేశాన్ని అందజేయడానికి ప్రయత్నిస్తున్నాయని భావిస్తారు. కాకి శకునం కొన్నిసార్లు శుభసూచకమైతే కొన్నిసార్లు అశుభం కూడా అని జ్యోతిశాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇంటిపై ఒక్కసారిగా కాకులు వచ్చి చేరి అరుస్తుంటే ఏదో అరిష్టం దాపరించనుందని నమ్ముతారు. ఏదైనా ఒక కాకి ఇంటి వైపు చూస్తూ కావు కావుమని పదే పదే అరుస్తుంటే ఆ ఇంటికి చుట్టాలు రాబోతున్నారని ప్రచారంలో ఉంది. నిజానికి కాకులు చాలా తెలివైన జీవులు. కాకుల్లో సంఘీభావం ఎక్కువ, ఐకమత్యంతో ఉంటాయి. కాకిపై ఎవరైనా దాడి చేస్తే మిగిలిన కాకులు గుంపులుగా వచ్చి దాని వెంటే ఉంటూ రోద పెడుతుంటాయి. దాడి చేసిన వ్యక్తిని గుర్తుపట్టి పగబడతాయి. కొన్ని రోజుల పాటు ఆ వ్యక్తిని వెంటాడుతూ గాయపరుస్తుంటాయి.